అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది. అంటే ఆయన వాత్సల్యత, ఆయన కనికరం ఎప్పుడు ఉంటుందంట? మన మనుషులకు ఎలా ఉంటుంది? ఒక్కరోజు ఎలాగ ఉంటుంది, ఇంకొక రోజు వేరేలాగా ఉంటుంది కదా. కానీ దేవునికి ఎలా ఉంటుంది తెలుసా? ప్రతిరోజు ఆయనకు కనికరం పుట్టుతున్నదంట. ఆయన వాత్సల్యత ఆయనకు పుట్టుకొని వస్తుందంట రోజు. అంటే నిన్నటి దినం ఒక కనికరం గురించి ఈరోజు మనం కనిపెట్టవలసిన అవసరం లేదు. ప్రతిరోజు ఇంగ్లీష్లో ఉంది, it's new every morning. Every morning అంటే ప్రతి ఉదయము కూడా మీరు లేవడానికి ముందే దేవుని కనికరం మీ మీద పుట్టుచున్నదంట. హల్లెలూయా, హల్లెలూయా. అంటే తమిళ్లో అందంగా కాలైదోరం పుదిదాయినది అంటే ప్రతి ఉదయము అది కొత్తగా ఉన్నదంట. ఇంకా రాయబడి ఉంది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ఎవరిని నమ్మొచ్చండి? నమ్మం మనం ఎవరిని నమ్మొచ్చు? దేవుణ్ణి. హల్లెలూయా. ఎవరిని నమ్ముతున్నామో లేమో. మనుషులు మారొచ్చు, మనుషులు మారొచ్చు, మనుషులు మనుషులే, మనుషులు మనుషులే. మనుషులు ఎవరైనా దేవుడా? నేను కూడా కాదండి. Not me, even me too. అంటే నేను కూడా కాదు. నేనేమంటున్నానంటే దేవుని నమ్మండి. దేవుడు మీ కొరకు మనుషుల హృదయంను మారుస్తాడు. హల్లెలూయా. మీ కొరకు ఆయన కనికరం పుట్టిస్తాడు మనుషుల హృదయంలో. మీ కొరకు చేయమని చెప్తాడు. నాకంటే నా జడ్సన్ గారు అంతే, ఇంకా నేను అంతే. కొన్ని విషయాల్లో జడ్సన్ గారు వేరేలాగా, కొన్ని విషయాల్లో నేను వేరేలాగా. అంటే నేను అనుకుంటాను ఎవరికి ఏం చేద్దాం. ఈ సంవత్సరం నేను చాలా కొన్ని బట్టలు కొన్నాను, కొన్ని చాలామంది బీద వాళ్ళకు. నా అలవాటు అండి అది. ప్రతిరో ప్రతిసారి నాకు వస్తున్న దశభాగంలో కొన్ని అంటే చాలామంది బీదలకు హెల్ప్ చేస్తాను. అది కాకుండా ఒక స్టీల్ డబ్బా ఉంటుంది, ఒక ఉండిలో ఉంటుంది, దానిలో వేసి పెడతాను. సంవత్సరం లాస్ట్ వచ్చేసరికి ఆ డబ్బులన్నీ తీసి బీద వాళ్ళకు బట్టలు కొంటాను. నిజంగా నేను చెప్తున్నాను, నేను నాకనే ఒక్క చీర కూడా కొనలేనే, ఒక్క చీర కూడా కొనలే. కానీ చాలామందికి కొనిచ్చానండి, చాలామందికి కొనిచ్చాను. ఇంకా ఒక రెండు ఉంది. ఈరోజు మా ఇంట్లో ఉన్న శైల వచ్చి అడిగింది, అక్క ఎవరో ఇద్దరు చాలా బీద వాళ్ళు వచ్చి అడిగారు అక్క ఇయ్యి అంటే ఇచ్చేయన్నాను. ఇచ్చే వాళ్ళ ముఖం కూడా చూడలేదు నేను. నేనేమంటున్నానంటే మీరు దే దేవుని యొక్క కార్యాలు మీరు చేస్తున్నప్పుడు మీకు ఉన్న తృప్తి ఎలా ఉంటుందో తెలుసా? ఏదో కొండంత తృప్తి ఉంటుందండి. ఇప్పుడు నాకేదో వంద చీరలు కొన్నట్టు నాకు ఒక్కటి కూడా కొనలే, ఇవన్నీ పాతదే పాతదే. కానీ ఏమంటున్నంటే ఇంకొకరు కొత్తగా కట్టుకోవడం చూసినప్పుడు నాకు సంతోషం అనిపిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. నేనేమంటున్నానంటే మీరు కూడా ఆ రీతిగా మీరు దేవునిలో మీరున్నప్పుడు మీకు వస్తున్న తృప్తి అనేది చాలా గొప్పగా ఉంటుందండి. ఏమున్నా లేకపోయినా మీకున్న తృప్తి చాలా గొప్పదిగా ఉంటుంది. కా చాలా అది కొత్తగా ఉంటుంది, అది నిజముగా ఉంటుంది. అది కొత్త ప్రతి దినము కూడా అది ఎలా ఉంటుందంట, కొత్తగా ఉంటుందంట దేవుని కనికరం. ఇంకా ఇరవై నాలుగో వచనంలో యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను. అంటే నా భాగం, ఇంగ్లీష్లో గాడ్ is my portion అని ఉంది. గాడ్ is my portion అంటే నా యొక్క వంతు. నా వంతు అంటారు కదా మీరు, నా వంతు అంటే నా వంతు ఎవరండి? దేవుడే నా వంతు. హల్లెలూయా చెప్పండి, దేవుడే నా వంతు. గాడ్ is my portion, దేవుడే నా వంతు. అంటే నా వంతు ఎవరు, నా భాగం ఎవరు, నా సొంతం ఎవరు, నా సుట్రం ఎవరు అని చెప్పాలంటే మీరు చెప్పండి, దేవుడే నాకు, నాకు దేవుడే అని చెప్తూనే ఉండండి. మీరు సాగిపోతారండి మీరు జీవితంలో. హల్లెలూయా. మీరు ఆగిపోరు, మీరు సాగిపోతారు. మీరేం చేయరు, ఆగిపోరు. మనం అనుకుంటాం నేను చాలా బలహీనురాళ్ళు, నేను ఎప్పుడో హార్ట్ అటాక్లో చనిపోవాల్సిన వ్యక్తి అండి. నేను రెండు సంవత్సరాల క్రితం రెండు సంవత్సరాల క్రితం నాకు స్ట్రోక్ వస్తుంది అనే తెలియదు. ఎంత ఆశ్చర్యంగా దేవుడు నాకు బయలుపరిచాడంటే, నేను చాలాసార్లు చెప్పి ఉన్నాను మీటింగ్లో. నేను సడన్గా ఇంట్లో కూర్చున్నాను ఒంటి గంటకు, నా మైండ్లో వస్తుంది, నువ్వు పైకి పై గదికి పోయి ట్రెడ్మిల్ అంటే వాకింగ్ మిషన్ ఉంటుందండి, నడిచే మిషన్, ఆ మిషన్లో పోయి నడుము వస్తున్న వస్తుంది. మరి నాకు ఎందుకు అలా వస్తుంది? సార్ దేవుడు మాట్లాడుతున్నాడు కదా, పైన పోయి నడుద్దామని చెప్పి పై ఫ్లోర్కి వెళ్ళాను. వెళ్ళి నడవడం ప్రారంభించాను. అలా కన్ను చీకటే వచ్చింది, నడవలేకపోయాను. అప్పుడు అనుకున్న రెండు గంటలు అయింది కదా, ఇంకా నడవలేం అని చెప్పి కింద దిగి వచ్చేసాను. నెక్స్ట్ డే కూడా అదే స్వరం వినబడుతుంది, పైకి పోయి నడు. అప్పుడు పన్నెండు గంటలే అయింది, ఒంటి గంట కూడా కాలేదు. సరే అని పన్నెండు గంటలకు పైకి వెళ్ళాను ట్రెడ్మిల్లో నడుద్దామని. ట్రెడ్మిల్లో నడుస్తున్నాను, అలా కళ్ళు చీకటిగా వస్తుంది. అప్పుడు మెల్లగా మెట్లు దిగి వస్తున్నప్పుడు నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ట్రెడ్మిల్లో డాక్టర్స్ ఎవరిని నడవమని చెప్తారు. గుండె ప్రాబ్లంతో వెళ్తున్న వారిని ఆ ట్రెడ్మిల్లో నడిపించి చూస్తారు, ట్రె స్ట్రోక్ వస్తుందా లేదా అని.
అప్పుడు నేను అన్నాను, హార్ట్ ప్రాబ్లం ఉన్న వారిని నడిపిస్తారు డాక్టర్స్. అప్పుడు నీకెందుకు నడవ, నేను ఎందుకు నడవలేకపోయాను, నాకెందుకు చీకటి వచ్చింది అంటే నా హార్ట్లో ఏదైనా ప్రాబ్లం ఉందా అని చేతిలో టీ పట్టుకొని చూస్తున్నాను. టీ అలా మీద పడింది, ఛాతీ మీద. అసలు వేడియే తగల్లే. సడన్గా నాకు అనిపించింది ఎందుకు ఇలా ఉంది అని చెప్పి వెంటనే జడ్సన్ గారితో చెప్పాను, రండి పక్కనున్న హాస్పిటల్లో పోయి ఒకసారి ఈసీజీ చూద్దామని. సో పక్కన మనం ఇంటి దగ్గర పక్కన ఉన్న ఒక హాస్పిటల్కి పోయి మేము ఈసీజీ చేసినాం. ఈసీజీ చూసిన డాక్టర్స్ షాక్ అయిపోయారు, ఈమె ఎలా బ్రతికి ఉంది, మీరు వెంటనే లేటే చేయకూడదు, వెంటనే కారు తీసుకొని మెల్లగా వారు అన్నారు ఇక్కడ చేద్దామన్నారు. అయితే మా బావగారు అన్నారు ఇక్కడ వద్దు, యశోదాకు తీసుకువెళ్ళండి హాస్పిటల్కి, హైదరాబాద్కి అంటే వెంటనే ఒక తిండు వెనుక ముందు అన్నీ పెట్టి త్వర త్వరగా ఒక నాలుగైదు బట్టలు తీసి ఒక బ్యాగ్లో వేసుకొని యశోదాకు రష్ చేస్తే ఆ రోజే నాకు సెలైన్ ఇచ్చి అన్నీ ఇచ్చి అడ్మిట్ చేశారండి. నెక్స్ట్ రోజు ఇంకా ఐవీలోని ఎక్కించి స్టంట్ ఆపరేషన్ చేశారు. అందుకే ఈరోజు మీ ఎదుట నేను బ్రతికి ఉన్నాను. దేవుని కనికరం గొప్పదా కాదా? హల్లెలూయా. ఒకవేళ దేవుడు నన్ను బయలుపరచకపోతే నేను స్ట్రోక్లో ఒకవేళ చనిపోయి ఉంటానేమో. ఎందుకంటే నేను high diabetic, high diabetic, high B P రెండు ఉంది, ఏదైనా అయిపోయి ఉండొచ్చు. కానీ నేనేమంటున్నాను, మీరు దేవుని చేతిలో ఉన్నప్పుడు, when God is your portion, దేవుడు మీ వంతుగా ఉన్నప్పుడు, దేవుడు మీ పక్షముగా ఉన్నప్పుడు, దేవుడు మీతో ఉన్నప్పుడు మీకు విరోధి ఎవరండి? హల్లెలూయా. మనకు విరోధి ఎవరు లేరు. దేవుడు మీ పక్షముగా ఉండాలి, దేవుడు మీతో ఉండాలి, దేవుడు మీ పోర్షన్గా, మీ యొక్క వంతుగా ఆయన ఉండాలి. దేవుడు నా వంతు అని మీరు చెప్పండి, నా భాగం అని చెప్పండి. దేవుడు తెలుగులో నా భాగం అని ఉంది, ఇంగ్లీష్లో my portion అని ఉంది. నా my portion అంటే నా వాటా, నా వంతు అని అర్థం వస్తుంది. సో దేవుడు నా వంతు, నా పోర్షన్ చెప్పవచ్చు, మీరు చెప్పవచ్చు. అంటే పక్క మీరు నా వంతు అని చెప్తే, దేవుడు నాదని చెప్తే పక్కన వారికి లేకుండా పోతాడా? పోడు. మీకు ఎంతనో అంతే పక్కనున్న వారికి కూడా ఉంటాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. So God is my portion. ఇంకా ఇరవై ఐదో వచనంలో, విలాపవాక్యం మూడు ఇరవై ఐదులో, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. మీ దేవుణ్ణి ఆశ్రయించుచున్నారా? ఆయన మీకు దయాళుడుగా ఉంటున్నాడు. తన్ను వెతుకు వారి ఎడల ఆయన దయ చూపువాడు. ఆయన దయాళుడు మాత్రం కాదు, ఆయన దయ చూపువాడు అని రాయబడి ఉంది. దేవుడు మనకేం చేస్తాడంట అండి?
దయాళుడుగా ఉంటాడంట, దయ చూపుతాడంట. ఆయన దయాళుడు గనుక ఆయన తప్పకుండా మనకు దయ చూపుతాడు. ఆయన దయాళుడు కనుక మీరు చెప్పాలి, మీరు నమ్మాలి, దేవుడు నా పక్షంగా ఆయన దయాళుడుగా ఉన్నాడు అని చెప్తూనే ఉండండి. ఏది ఉంది లేది అని చూసి చెప్పకండి, ధారాళంగా చెప్పండి, దేవుడు నాకు దయాళుడు, దేవుడు నాకు దయాళుడు అని చెప్పండి. ఆయన తప్పకుండా మీకు దయ చూపువాడుగా ఉంటాడు. చివరిగా విలాపవాక్యం మూడు ఇరవై ఆరులో రాయబడి ఉంది, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది అని రాయబడి ఉంది. ఇక్కడ ఏమని రాయబడి ఉందంటే, నరులు ఆశ కలిగి ఏం చేయాలంట? యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. మనం దేని కొరకు రక్షణ అంటే జస్ట్ ఆత్మరక్షణ మాత్రం కాదు, అన్ని విధమైన రక్షణ, మనకు కావలసిన రక్షణ అంతా కూడా ఇక్కడ రాయబడి ఉంది. మనము నిరీక్షణతో, తమిళ బైబిల్ ఉంది, నిరీక్షతో మనం కనిపెట్టాలంట. It is good to wait on the Lord salvation. అంటే దేవుని యొక్క కనికరము గురించి, దేవుని యొక్క నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు, ఆయన అనుగ్రహించు రక్షణ, ఆయనకు అనుగ్రహించు విడుదల, దాని కొరకు ఓపికతో మనం ఏం చేయాలంట? కనిపెడుతూ ఉండాలంట. సో మనం ఈరోజు ఆ రీతిగా కనిపెడుతూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మీ జీవితంలో ఆయన గొప్ప కార్యమును చేస్తాడు. దేవుడు మీకు అనుగ్రహించు గొప్ప కార్యము తప్పకుండా ఆయన చేస్తాడు అని మనం నమ్ముదాం. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యమును తప్పకుండా చేస్తాడని ఎంతమంది నమ్ముచున్నారు? ఈ సంవత్సరం దయా కిరీటము, ఈ సంవత్సరం క్షేమము, ఈ సంవత్సరం ఆశీర్వాదము, దేవుడు మీకు తోడుగా, నేను ఎప్పుడు చెప్పే డైలాగ్, మీకు తోడుగా, మీకు అండగా, మీకు కొండగా. సరే, మీరు ఇంకా కలుపుకోవచ్చు ఏమైనా, నాకు దేవుడు అండగా, కొండగా, నీడగా, తోడుగా, అలా మీ స్వార్థం అండి, మీరు ఏమైనా కలుపుకోవచ్చు. నాకు స్నేహితుడుగా, నాకు ప్రేమికుడుగా, you can add it. అయ్యో అంటారా? ఆ చెడ్డ మాటనా? లేదండి, గుడ్ వర్డ్, మంచిది. సో ఈరోజు తప్పకుండా దేవుడు మీతో ఉండి ఈ సంవత్సరం అంతా కూడా మీకు తోడుగా ఉండి ఆయన సన్నిధి మీతో ఉంచి గొప్ప కార్యమును చేస్తాడు.